Hi my dear friends, welcome to job updates in Telugu YouTube channel. Friends, మనకి సెంట్రల్ హెల్త్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అందులో ఖాళీగా ఉన్నటువంటి వేరియస్ ఉద్యోగాల భర్తీకి Notification అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. మనకి హైదరాబాద్లోనే పోస్టింగ్ అనేది ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లో పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఏమేమి వేకెన్సీస్ ఉన్నాయంటే లోయర్ డివిజన్ క్లర్క్ ఆరు వేకెన్సీస్ ఉన్నాయి, అప్పర్ డివిజన్ క్లర్క్ ఏడు వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. అలాగే లైబ్రరీ క్లర్క్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది, లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్కి సంబంధించి ఒక వేకెన్సీ ఇవ్వడం జరిగింది. ఈ పోస్టులకు సంబంధించి ఏమేమి క్వాలిఫికేషన్స్ ఉండాలి, ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, అన్ని వివరాలు ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా పొందడానికి ఛానల్కి అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా క్వాలిఫికేషన్ అనేది ఉంటే వాళ్ళకి తప్పనిసరిగా ఈ వీడియో అనేది షేర్ చేయండి. సో ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ Jobs అండి, అండ్ ఆల్సో రెగ్యులర్ Jobs. మనం కాంట్రాక్ట్ Jobs కాదు, ఇవి రెగ్యులర్ Jobs. మరి ఈ జాబ్స్కి సంబంధించి శాలరీస్ ఎంత ఉంటాయి, అన్ని వివరాలు ఒక్కొక్క పోస్టుకు సంబంధించి నేను మీకు తెలియజేస్తాను. సో ఫస్ట్ వన్ వచ్చి మనకి లోయర్ డివిజన్ క్లర్క్, దీన్నే మనం ఎల్డీసీ అని కూడా పిలవడం జరుగుతుంది. ఇది గ్రూప్ సి వేకెన్సీ. ఏజ్ విషయానికి వస్తే పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలోని క్యాండిడేట్స్ దీనికి అప్లై చేసుకోవచ్చు. అయితే శాలరీ విషయానికి వస్తే పంతొమ్మిది వేల తొమ్మిది వందల బేసిక్ పే అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది జస్ట్ బేసిక్ పే మాత్రమే. దీనికి ఇతర అలవెన్సెస్ అన్ని కలుపుకుంటే అంటే టీఏ, డిఏ, హెచ్ఆర్ఏ ఇతర అలవెన్సెస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కలుపుకుంటే స్టార్టింగ్లో మీకు నలభై ఐదు వేల వరకు శాలరీ అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మనకి టోటల్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే ఆరు వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. ఇందులో ఐదు వేకెన్సీస్ వచ్చి అన్రిజర్వ్డ్ వేకెన్సీస్, అంటే ఏ క్యాస్ట్ వారైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఒక వేకెన్సీ వచ్చి ఎస్ ఎస్సీ కేటగిరీ వాళ్ళకి రిజర్వేషన్ అనేది చేయబడి ఉంది. మరి ఈ పోస్ట్కి లోయర్ డివిజన్ క్లర్క్ అనే పోస్ట్కి మీరు అప్లికేషన్ పెట్టుకోవాలంటే తప్పనిసరిగా ఇంటర్మీడియట్ పాస్ అయ్యింటే సరిపోతుంది, మీరు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. అలాగే టైపింగ్ స్పీడ్ అనేది అడిగారండి. Thirty five words per minute English typing కానీ లేదా thirty words per minute Hindi typing కానీ ఉంటే మీరు అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మీకు ఇప్పుడు టైపింగ్ రాకపోయినా పర్లేదు, మీరు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. మనకి అప్లై చేసుకోవడానికి ఇంకా వన్ మంత్ టైం ఉంది. అలాగే ఆన్లైన్ అప్లికేషన్ తర్వాత వాళ్ళు హాల్ టికెట్స్ రిలీజ్ చేయాలి, ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాలి, ఎగ్జామినేషన్ రిజల్ట్స్ రావాలి. దాని తర్వాత మనకి మనకి ఈ టైపింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ ప్రాసెస్ అంతా జరిగేలోపు త్రీ టు ఫోర్ మంత్స్ పడుతుంది. ఆలోపు మీరు నేర్చుకునే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ మీకు టైపింగ్ రాకపోతే చెప్తున్నాను ఈ డీటెయిల్స్ అన్నీ కూడా. ఓకే, సో నెక్స్ట్ వేకెన్సీ వచ్చి మనకి అప్పర్ డివిజన్ క్లర్క్ ఎల్డీసీ. మొత్తం ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్డ్ ఐదు, ఓబీసీకి ఒకటి, ఎస్సీ కేటగిరీ వాళ్ళకి ఒక వేకెన్సీ ఇవ్వడం జరిగింది. దీనికి కూడా పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అనేది యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం వర్తించడం అనేది జరుగుతుంది. అలాగే ఓబీసీ వాళ్ళకి కూడా మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్, ఎస్సీ ఎస్టీ అయితే ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది వర్తించడం జరుగుతుంది. బేసిక్ పే అనేది మనకి ఇరవై ఐదు వేల ఐదు వందలకి ఇవ్వడం జరిగింది. స్టార్టింగ్లో మీకు యాభై వేల వరకు శాలరీ అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎనీ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు, బ్యాచిలర్స్ డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు దీనికి అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. టైపింగ్ స్పీడ్ ఇక్కడ కూడా మనకి అడిగారు, thirty five words per minute English typing కానీ లేదా thirty words per minute Hindi typing కానీ వచ్చి ఉంటే మీరు అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వేకెన్సీ వచ్చి మనకి లైబ్రరీ క్లర్క్ ఒక పోస్టే ఉంది, అన్రిజర్వ్డ్ పోస్ట్ కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా దీనికి అప్లై చేసుకోవచ్చు. పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవాలి. పంతొమ్మిది వేల తొమ్మిది వందల బేసిక్ పే అనేది ఇచ్చారు. టెన్త్ పాస్ అయితే సరిపోతుంది, దీనికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. దాంతోపాటుగా లైబ్రరీ సైన్స్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. సో నెక్స్ట్ వేకెన్సీ వచ్చి మనకి లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్. ఈ పోస్ట్కి అప్లికేషన్ పెట్టుకోవాలంటే అప్ టు థర్టీ ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అన్రిజర్వ్డ్ పోస్ట్ కాబట్టి ఏ క్యాస్ట్ వారైనా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ముప్పై ఐదు వేల నాలుగు వందల బేసిక్ పే ఇచ్చారు కాబట్టి కాబట్టి దీనికి స్టార్టింగ్లో మీకు అరవై వేల వరకు శాలరీ రావడం జరుగుతుంది. Bachelor's degree in library science కానీ లేదా లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్ నుంచి కానీ ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసింటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది మనకి లైబ్రరీలో అడగడం జరిగింది. సెంట్రల్ కానీ స్టేట్ కానీ అటానమస్ బాడీస్లో కానీ యూనివర్సిటీలో కానీ రికాగ్నైజ్డ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లో టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లు మనకి ఇక్కడ అడగడం జరిగింది. దాంతోపాటుగా డిజైరబుల్ క్వాలిఫికేషన్గా డిప్లొమా ఇన్ కంప్యూటర్ అప్లికేషన్ అనేది కూడా మనకి ఇవ్వడం అనేది జరిగిందనమాట. తప్పనిసరిగా ఈ క్వాలిఫికేషన్స్ అన్నీ ఉండాలి. సో నెక్స్ట్ వచ్చి ఏజ్ రిలాక్సేషన్ మీకు ఆల్రెడీ చెప్పాను. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి మూడు సంవత్సరాలు, పర్సన్ విత్ డిజేబుల్ క్యాండిడేట్స్కి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది గవర్నమెంట్ రూల్స్ ప్రకారం వర్తించడం అనేది జరుగుతుంది. అంటే పోస్టులు మీకు రిజర్వేషన్ అనేది చేయబడి ఉండాలి. మీకు పోస్టులు రిజర్వేషన్ ఉంటే అప్పుడే మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తించడం అనేది జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చి ఈ పోస్టులకు సంబంధించి సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఏ విధంగా చేస్తారంటే మనకి రిటర్న్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. ఈ రిటర్న్ ఎగ్జామినేషన్ అనేది మనకి తొంభై మార్కులు కండక్ట్ చేస్తారు. ఇందులో మనకి ఇక్కడ చూసుకుంటే వెయిటేజ్ అనేది ఐదు మార్కులు వెయిటేజ్ అనేది ఇస్తారండి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుంది. మనకి లోయర్ డివిజన్ క్లర్క్కి అప్పర్ డివిజన్ క్లర్క్కి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది అడగలేదు కదా, అక్కడ మాత్రం ఓన్లీ ఎగ్జామినేషన్లో వచ్చిన మార్కులు మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. మిగిలిన పోస్ట్ ఏదైతే ఉందో క్లర్క్ కానివ్వండి, library and information assistant post ఉంది కదా, ఆ పోస్టుకి ఎక్స్పీరియన్స్ అనేది అడగడం జరిగింది కదా, వాటికి మాత్రం ఎవరికైనా ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళకి ఫైవ్ మార్క్స్ అడిషనల్గా కలుపుతారు. ఆ ఫైవ్ మార్క్స్ ఏ విధంగా కలుపుతారు అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. ఓకే, అంటే మీకు one to two years experience ఉంటే ఒక మార్కు కలుపుతారు. ఆ విధంగా మనకి ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందని బట్టి అన్ని మార్కులు మీకు వెయిటేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక ఎగ్జామినేషన్ సెంటర్స్ విషయానికి వస్తే మనకి హైదరాబాద్లో మాత్రమే ఎగ్జామ్ సెంటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మాత్రమే మీకు ఎగ్జామ్ సెంటర్ అనేది ఉంటుంది. అప్లికేషన్ ఫీజు గురించి తర్వాత చెప్తాను. So next minimum qualifying marks, computer based టెస్ట్లో మీరు మినిమం క్వాలిఫై అవ్వాలంటే అన్రిజర్వ్డ్ అయితే ఫిఫ్టీ పర్సెంట్, ఓబీసీ అయితే forty five percent, S C S T మిగిలిన వాళ్ళైతే ఫార్టీ పర్సెంట్ మార్క్స్ అనేవి తెచ్చుకోవాలి. ఇక లోయర్ డివిజన్ క్లర్క్కి సంబంధించి ఎగ్జామినేషన్ డీటెయిల్స్ ఈ విధంగా ఉంటాయి. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్లు ఇరవై ఐదు మార్కులకి, జనరల్ అవేర్నెస్ ఇరవై క్వశ్చన్లు ఇరవై మార్కులు, యాప్టిట్యూడ్ ఇరవై క్వశ్చన్లు ఇరవై మార్కులు, ఇంగ్లీష్ ఇరవై ఐదు క్వశ్చన్లు ఇరవై ఐదు మార్కులకి. సో నైంటీ క్వశ్చన్స్ ఉన్నాయి ఉంటాయి. నైంటీ మార్క్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఇంగ్లీష్లో మాత్రమే క్వశ్చన్ పేపర్ అనేది రావడం అనేది జరుగుతుందన్నమాట. సో నెక్స్ట్ వన్ వచ్చి మనకి ఎవరైతే ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో సిబిటీలో ఆన్లైన్ ఎగ్జామినేషన్లో క్వాలిఫై అవుతారో వాళ్ళలో ఒక పోస్ట్కి ముగ్గురిని కానీ లేదా ఒక పోస్ట్కి ఐదు మందికి కానీ మనకి స్కిల్ టెస్ట్ అంటే టైపింగ్ టెస్ట్కి పంపించడం అనేది జరుగుతుంది. ఈ స్కిల్ టెస్ట్లో మనకి టెన్ మినిట్స్ స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. ఇంగ్లీష్లో thirty five words minute, Hindi అయితే థర్టీ వర్డ్స్ మినిట్ టైపింగ్ అనేది మీరు చేయవలసి ఉంటుంది. So next లైబ్రరీ క్లర్క్కి సంబంధించి మనకి ఇక్కడ ఈ విధంగా సిలబస్ అనేది ఉంటుంది. General intelligence and reasoning, general awareness, aptitude, English and library and information science సంబంధించి యాభై క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. ఈ విధంగా టోటల్ నైంటీ మార్క్స్కి ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. నెక్స్ట్ లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్కి సంబంధించి మనకి ఇక్కడ general intelligence and reasoning, general awareness, aptitude, English, library information సైన్స్కి సంబంధించి మనకి సిలబస్ అనేది ఉంటుంది. టోటల్ తొంభై మార్కుల ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ దీనికి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి రిలీజ్ అయితే మన వాట్సాప్ గ్రూప్ ఏదైతే ఉందో అందులో నేను మీకు అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి మోడ్ ఆఫ్ సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఇవ్వడం జరిగిందండి. అంటే మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఎన్ని అనేది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అంటే ఇక్కడ మనకి అన్రిజర్వ్డ్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ రావాలి, ఓబీసీ అయితే forty five percent, S C S T others అయితే ఫార్టీ పర్సెంట్ మార్క్స్ వస్తే మినిమం క్వాలిఫై అయ్యారు అని అర్థం అన్నమాట. మెరిట్ లిస్ట్లో ఉండాలి జాబ్కి సెలెక్ట్ అవ్వాలంటే, అది మీకు తెలిసిన విషయమే. ఓకే, సో మినిమం క్వాలిఫై అవ్వాలంటే ఆ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ అనేవి మీకు రావాల్సి ఉంటుంది ఎగ్జామినేషన్లో అర్హత సాధించాలి అంటే. ఇక అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే, సో అప్లికేషన్ ఫీజు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే S C, S T, ex service men, women క్యాండిడేట్స్కి వెయ్యి రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది. మిగిలిన వాళ్ళందరికీ పన్నెండు వందల రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది. ఇక్కడ మనకి ఈ హెల్ప్ డెస్క్కి సంబంధించి ఈమెయిల్ ఐడి ప్రొవైడ్ చేశారండి. ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే Notification సంబంధించి ఈ ఈమెయిల్ ఐడి కానీ లేదా ఈ ఫోన్ నెంబర్ కానీ ఫోన్ చేసి మీరు వివరాలను తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ మనకి నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ అయ్యాయి. ఇక లాస్ట్ డేట్ వచ్చి అప్లై చేసుకోవడానికి ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి హాల్ టికెట్స్ అనేవి జూలైలో రిలీజ్ చేశారు. ఎగ్జామినేషన్ అనేది మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది జూలైలో కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అనేది జరిగిందన్నమాట. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ Notification సంబంధించి. ఈ Notification సంబంధించి మనకి ఎప్పుడు రిలీజ్ చేశారు అంటే నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు తేదీన రిలీజ్ చేయడం అనేది జరిగింది. మనకి I C M R Indian Council of Medical Research National Institute of Nutrition ఏదైతే ఉందో దాని కింద వర్క్ చేయడానికి హైదరాబాద్లో ఉంటుంది ఈ సంస్థ. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషను. ఇది మనకి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ అనేది Department of Health Research medical Ministry of Health and Family Welfare Department ఏదైతే ఉందో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేసే శాఖ ఇది. ఇందులో ఈ వేకెన్సీస్ని ఫిల్ చేయడానికి Notification అనేది రిలీజ్ చేశారు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching this video. Have a nice day friends.